అందరము కూడా స్తోత్రం.
సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నాకు కాళ్ళు చేతులు తెగ నొప్పులు పుడుతున్నాయి, నా పని నేనే చేసుకోలేకపోతున్నా. నేను మూడు వారాలు ప్రార్థనకు పోయి సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్న తర్వాత ఎమ్మటే తగ్గిపోయింది. మూడు వారాలు వచ్చి సాక్ష్యం చెబుతున్నా. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, ఆ సమస్య అంతా తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
సౌండ్ తగ్గించుకోవచ్చు,
నాకు మూడు నెలల నుంచి సైతాన్ బాగా పీడించింది.
ఎక్కువ ఎక్కువ తగ్గించు, ఎక్కువ తగ్గించు,
ఎంత లెక్క తిరిగినా ఎక్కడ తిరిగినా కానీ ఏమీ లేదు. మా అమ్మ ఉండి నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. ఫస్ట్ వారమే నేను చాలా బాధపడ్డాను. అయ్యగారు నాకు ప్రార్థన చేశారు, ప్రేయర్ పూశారు.
కొంచెం వెనక్కి జరుగు తెలుసు.
నేను ఏడు వారాలు వస్తానని మొక్కుకున్నాను, వచ్చినాను. ఇది ఏడో వారం. నాకు స్వస్థత ఇచ్చిండు ఏసయ్య.
స్వస్థత ఇచ్చింది ఎవరు?
ఏసయ్య ఏసయ్య ఇచ్చిన.
గట్టిగా చప్పట్లు కొట్టాడు, గట్టిగా గట్టి కొట్టాలా? హల్లెలూయా, స్తోత్రం.
పాస్టర్ గారికి పాస్టర్కి నా వందనాలు నాయన. ప్రభు రచ్చ కూడా నా బిడ్డకి కడుపులో నొప్పి నాయన, గుండెల్లో నొప్పి, ఊపిరి ఆడకుండా బాధపడుతుంటే నాయన నీ ఏసు రక్తం రాసి ప్రార్థన చేసి రాసుకుంటే నా బిడ్డకి ఆరోగ్యంగా ఉంది తండ్రి. ప్రభు ఊపిరి ఆడలేదని అల్లాడుతుంటే ప్రార్థన చేసుకున్నా నాయన, స్వస్థత ఇచ్చాడు తండ్రి నా బిడ్డ.
ప్రేయర్ ఆయిల్ రాయగానే స్వస్థత వచ్చిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు, మీ అందరికి వందనాలు. నా భర్త మూడు వారాలు వచ్చిన గుండెల నొప్పి అని తగ్గిపోయింది. ఆయనకి సాక్ష్యం చెప్పలేకపోయి తగ్గిపోయింది.
గుండె నొప్పి తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. గుండె నొప్పి నుంచి స్వస్థత యేసయ్యకే మహిమ.
నా మనవడికి జ్వరం, ఒకటే జ్వరము, హాస్పిటల్ కూడా తీసుకెళ్ళా. తండ్రి నీ చిత్తమయ్యా, నీ సన్నిధిలో సాక్ష్యం చేస్తా. నేను ఏడ్చి ప్రార్థన చేసుకున్నాక నా బాబుకు బాగుంది మనవడికి.
గాడ్ బ్లెస్ you. దేవుడు జా కార్యం చేశాడు. యేసయ్యకే మహిమ.
ముందుగా దేవుడికి వందనాలు, తర్వాత పాస్టర్కి పాస్టమ్ గారికి వందనాలు. నేను టెన్త్ క్లాస్లో పాస్ అయితే మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెప్పుకుంటానన్న. పాస్ అయ్యా, సాక్ష్యం.
గాడ్ బ్లెస్ you తల్లి, గాడ్ బ్లెస్ you.
పాస్టర్కి పాస్టర్ ఒక వందనాలు. మా వదినకి గర్భిణి నీటి బుడగలు అని అన్నారు. గర్భిణి అంటే సాక్ష్యం చెప్పుకుంటాను.
కొంచెం జరుగమ్మా, అటు జరుగు. రైట్.
పాస్టర్కి పాస్టర్ అమ్మకి నా వందనాలు. మా వదినకి హాస్పిటల్కి వెళ్తే నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు.
నీటి బుడగలు ఉన్నాయన్నారు.
గర్భఫలం అందితే సాక్ష్యం చెప్పుకుంటాను. అలాగే నా భర్త నా బిడ్డ నాకు చెప్పకుండా తీసుకెళ్ళాడు. నా భర్త తీసుకొస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను ఒప్పుకొని నా భర్త తీసుకొచ్చాడు.
ఇప్పుడు గర్భఫలం అందిందా?
అందండి.
ఇప్పుడు నీ భర్తతో నీకు సమాధానం ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. అది
చెంపలోపని ఒక పక్క ఒక పక్క చెంపాపు వచ్చింది. ఆ వాపు వచ్చినాక మూడు రోజులకి పట్టేసి నాకు తగ్గిపోయి ఒళ్ళంతా నోరంతా పొక్కి అన్నం నీళ్ళు లేకుండా ఉంది. మూడు సంవత్సరాల పిల్ల. అవి తగ్గి బాగుంటే నీకు సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా అన్న. కొద్దిగా తగ్గిపోయింది, వచ్చేసాం.
చెంపల వాపు తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ప్రేయర్ ఆయిల్ రాసిన తర్వాత చెంపల వాపును స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవునికి స్తోత్రం, మీ అందరికి వందనాలు. నాకు ఫస్ట్ అబార్షన్ అయింది ప్రెగ్నెన్సీ అందినప్పుడు. రెండోది అందినప్పుడు గర్భఫలం నిలబడి నాకు కుమారుడు పుట్టి నార్మల్ డెలివరీ అయితే నేను దేవుని సన్నిధిలో సాక్ష్యం ఇచ్చుకుంటున్నాను అనుకున్నాను. అన్నట్టుగా నాకు అబ్బాయి పుట్టి నార్మల్ డెలివరీ అయ్యింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఆ బిడ్డ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. యేసయ్యకే మహిమ.
పాస్టర్ అమ్మకు పాస్టర్కి నా వందనాలు. నా మనవడికి బాగలేక గడ్డలేసి జ్వరం వస్తే మంగళవారం ప్రార్థనకు సాక్ష్యం చెబుతున్నాను, తగ్గిపోయింది.
గడ్డ తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్కి పాస్టర్కి వందన వందలు. మీ అందరు కూడి వచ్చిన జనానికి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నా మనవాళ్ళిద్దరూ పదో తరగతి పరీక్షలు రాస్తున్నారు. తండ్రి నాయన బిడ్డలిద్దరూ పాస్ అయితే నేను దేవుని సన్నిధిలో మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నా.
పాస్ అయిపోయారంటే వాళ్ళ బిడ్డ.
ఇద్దరు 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 పాస్ అయ్యారు.
గాడ్ బ్లెస్ you. యేసయ్యకే మహిమ.
పాస్టర్ అమ్మకి పాస్టర్ వందనాలు. నేను మూడు వారాలు వస్తానని ఒప్పుకున్నా. మూడు వారాలు వచ్చిన నాకు గాలి అయ్యి అని అంటుంటే వద్దు, నేను మంగళవారం ప్రేయర్కే వెళ్తా, ఆయనే తగ్గిస్తాడండి. ఒకరోజు గుడికి రమ్మన్నారు, నేను పోలే, నేను చర్చికి వస్తాను అనుకున్నా, వచ్చిన మూడు వారాలు తగ్గిపోయింది.
తగ్గిపోయిందంట ఆమెకు. ఆమె ఇప్పుడు స్వస్థపడింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్కి పాస్టర్ అమ్మకు నా వందనాలు. నేను అమ్మాయి ప్రసవించితే అబ్బాయి పుడితే నేను సందా వేస్తానని ఒప్పుకున్నా. మా అత్త కూడా అదే రీతిగా అబ్బాయి పుడితే సందా వేస్తాను అనుకున్నాను.
అబ్బాయి పుట్టాడంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అబ్బాయి.
వారికి చేసిన మేలును బట్టి యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారు పాస్టర్ అమ్మకి వందనాలు. నా భర్తకి పక్షవాయువు వస్తే ఇక్కడికి వచ్చి ప్రార్థన పాస్టర్ గారు ఏడు వారాలు రమ్మను, ఏడు వారాలు వచ్చిన
పక్షవాయువు వచ్చింది, ఏడు వారాలు రమ్మన్నాను.
వచ్చా పాస్టర్ కొంచెం స్టాండ్ నడుస్తున్నా పాస్టర్ గారు, స్టాండ్ మీద నడుస్తున్నా పాస్టర్.
ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఇప్పుడు నడుస్తున్నాడా? నడుస్తున్నాడు ఇప్పుడు. ఓకే.
చెయ్యి కొంచెం వచ్చింది.
చెయ్యి కొంచెం వచ్చింది, కాలు కొంచెం వచ్చింది, నడుస్తున్నాడు.
రెండు రెండు వేలు కానుకేస్తానని ఒప్పుకున్న పాస్టర్ గారు.
రెండు వేలు కానుకేస్తాను అన్నాం.
నాకు బ్లీడింగ్ బాగా వస్తే ప్రార్థన చేసి పాస్టర్ గారి చేత నాకు తగ్గిపోయింది
బ్లీడింగ్ ప్రాబ్లం ఉండేది నీకు, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
చూడండి దేవుని బిడ్డారు, పక్షవాయువుతో వచ్చిన అతన్ని ప్రభు బాగు చేస్తుంటే ఇప్పుడు నడుస్తున్నాడంట. అలాగే ఈమెకు కూడా ఉన్న బ్లీడింగ్ సమస్య నుంచి ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టన్న గారికి నా వందనములు. నేను పోయిన వారం వచ్చాను, పీడకల గురించి ప్రార్థన చేశారు. శుక్రవారం రోజు పొద్దున నాకు ఒక కల వచ్చింది, పీడకల. దాంట్లో సాదా సాతాను నన్ను శోధించాడు. దేవుడు ఒక పాట వల్ల నన్ను ఆ కల నుండి రక్షించాడు. యేసయ్య నామంలో శక్తి ఉన్నది, ఆ పాట నుండి నన్ను రక్షించాడు.
గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆ బిడ్డకున్న విశ్వాసమును బట్టి ఆ బిడ్డ దేవుడిలో ఇంకా బహుబలముగా నడిపించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నాకు రక్త కణాలు తగ్గినాయి. నాకు నాకు దేవుడు సేవించుడు, నన్ను సంతోషం చేసాడు.
రక్త కణాలు తగ్గిపోయిన రక్త కణాలు తిరిగి మళ్ళీ వృద్ధి చెందాయంట, స్వస్థత కలిగింది. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ అమ్మకు వందనాలు, సంఘమునకు వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం, మరి నాకు ఈ రెక్క నొప్పి వచ్చేసింది, ఇక్కడ ఈ గోడ నొప్పి వచ్చేసింది. దేవుడు మరి ఎందువల్ల తండ్రి, మరి ఏదన్నా ప్రాబ్లము ఏం దెబ్బ దెబ్బ ఏం లేదు, మరి ఎందు నిమిత్తం మరి నేను ప్రార్థన చేసుకొని తండ్రి మరి సాక్ష్యము నీ మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యము నేను ఒప్పుకున్నా. ఒక రెండు మూడు రోజుల కల్లా తగ్గిపోయింది తగ్గిపోయింది ఇప్పుడు కూడా ఈరోజు ఉదయం కూడా కొంచెం ఉన్నది.
రెక్క నొప్పి తగ్గిపోయింది.
ఇప్పుడు ఏమి తగ్గి ఏం లేదు.
ఇప్పుడు ప్రార్థనలో మొత్తం తగ్గిపోయింది. నొప్పి నొక్కి చూసుకుంటున్నాం, నొప్పి లేదు ఇంకా అక్కడ. గట్టిగా చప్పట కొట్టి గట్టిగా దేవుని మహిమపడతాం. గట్టి కొట్టాలా ఏసైకే మహిమ.
సాక్ష్యము మొన్న గేదె బాగాలేదు, మాది పాలిచ్చే గేదె బాగాలేదు. బాగాలేకుంటే నేను కాళ్ళు చేతులు కడుక్కొని యేసు రక్తం చేసిపోయి ఒళ్ళు మొత్తం బర్రె గేదె మొత్తం పూసి ప్రార్థన చేసిన. చేసిన తర్వాత కొంచెం నీళ్ళు తాగింది. మళ్ళా సాయంత్రం మళ్ళా స్నానం చేసి తలపై పోసుకొని పోయి నైట్ తొమ్మిదిన్నర తొమ్మిది తొమ్మిదిన్నరకు మేయంగా మళ్ళా పోయి ప్రార్థన చేసి ఒక అర్ధగంట దూరం నిలబడి, తండ్రి దేవుడా యేసయ్యా, మరి ఈ గేదె మరి ఇప్పటికి మేయలేదు తండ్రి, మరి మేసి కొంచెం నేను చూడంగానైనా కొంచెం మేస్తే నీ ఖచ్చితంగా నీ సాక్ష్యం నీ కానుకలో నేను సమర్పించుకుంటాను తండ్రి, మరి గేదె నోలేని జీవం ప్రభువా, ఈ నోలేని ప్రాణులంటే నీకు ఎంతో ఇష్టం తండ్రి దేవుడని ఆ నిలబడి ప్రార్థన చేసి నేను ఆ ప్రార్థన చేసిన ఒక అర్ధగంట తోటి ఉన్నా. అప్పుడు ఆ గేదె అప్పుడు ఆ మేత పట్టుకున్నది.
చూడండి, ఆ సహోదరుడి యొక్క విశ్వాసము, గేదె మేత మేయట్లేదని ప్రేయర్ ఆయిల్ ఆ నీళ్ళల్లో కలిపి ఆ పా ఆ గేదెకు తాపించగానే వెంటనే అది చక్కగా మేత మేసిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. అపవాది చీకటి శక్తులు గేదెలను కూడా ప బంధిస్తాయి. కాబట్టి ఆ బంధించబడిన ఆ చీకటి శక్తుల నుంచి విడుదల పొందినప్పుడు ఆ పశువులు చక్కగా మేస్తాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా దేవునికి స్తోత్రం కలుగునుగాక.
పాస్టర్ పాస్టర్ వందనాలు. పంటి నొప్పి లేచి నైట్ మొత్తం నిద్రపోవాలి. తెల్లారగట్ల లేచి ఏసు రక్తం వేసాను, సాక్ష్యం చెబుతున్నాను, పూర్తిగా తగ్గిపోయింది.
మెడను పంత తగ్గిపోయింది. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
మరి పోయిన మంగళవారం కాక అంతకుముందు మంగళవారం మరి ఒక మా బర్రె తప్పిపోయింది, రాలేదు, రెండు రోజులు రాలేదు. అయితే మరి ప్రభా మరి మంగళవారం సాక్ష్యం చెబుతాను బర్రె వస్తే అని చెప్పి ఒక రెండు మూడు రోజులు తిరగడం జరిగింది. మంగళవారం తిరిగి పోయిందన్న, మంగళవారం పోయింది, బుధవారం గురువారం ఈ మూడు రోజులు తిరిగిన తిరిగితే గురువారం సాయంత్రం వచ్చింది బర్రె. వస్తే మంగళవారం ప్రార్థన సాక్ష్యం చెప్పుకుంటానని నేను నిర్ణయం తీసుకున్నాను.
తిరిగి వచ్చి
దేవుడు మేలు చేసినందుకు దేవునికి స్తోత్రం.
దేవునికి వందనాలు, పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు, ఇక్కడికి వచ్చిన వారందరికీ వందనాలు. ఈ అమ్మాయి మా కూతురు, నాకు మనవడు. నాకు ఏ ఏమైందంటే ఆ అబ్బాయి పుట్టినప్పుడు పాస్టమ్మ గారికి ఫోన్ చేశా, డెలివరీకి ఇట్లా తీసుకెళ్ళామమ్మా ప్రార్థన చేయండి అని. అంతా బాగానే ఉంది. ఆ బాబు ఏంటంటే టాయిలెట్ పోయిలా రెండు రోజుల నుంచి. నాకు ఏమైందని భయం వేసింది. కానీ ప్రార్థన చేసుకున్న మంగళవారం ప్రార్థనకి వెళ్ళిన తర్వాత సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. నార్మల్ బ్లడ్ పరీక్ష చేశారు, నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఇంకోటి వచ్చి కళ్ళు పచ్చగా ఉన్నాయి, ఏంది ఇలా ఉన్నాడు ఏంది అన్నారు. దానికి కూడా మళ్ళీ బ్లడ్ పరీక్ష చేశారు. అందులో కూడా ఏమి రాకూడదు అని దేవుణ్ణి అనుకొని మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. నార్మల్ రిపోర్ట్ వచ్చింది, అంత బాగుంది.
నార్మల్ రిపోర్ట్ వచ్చిందంట, స్వస్థపరిచాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.